చూడండి చూడండి నేను మన విశాఖ జిల్లా దీని నుంచి మీతో మాట్లాడుతున్నా ఇక్కడే పుట్టి పెరిగాను మత్స్యకారుల సమస్యలు నాకు తెలుసు రైతుల సమస్యలు ఏ విధంగా తెలుసు మత్స్యకారులకు ఇక్కడ మినీ హార్బర్ కట్ట ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు ఎవరైనా పట్టించుకున్నారా ఇన్ని పార్టీలు ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చి అంతే ఎలక్షన్ ముందు వస్తారు వెళ్ళిపోతారు నేను మత్స్యకారులకు మూడు విషయాలు ఒకటి మీకు మినీ ఆర్బర్ కట్టిస్తా రెండు మీరు ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడానికి మంచి అవైలబిలిటీ ఫెసిలిటీస్ అన్ని నేను ఇస్తాను మూడు నేను మీకు ఆర్థికంగా అన్ని విధాల ఐదు లక్షల కోట్లు ఇచ్చిన మిమ్మల్ని ఆదుకోలేను కనుక మత్స్యకారులందరూ ఇంతవరకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఇప్పుడు నాకు విశాఖ ఎంపీగా కొండ గుర్తుకు ఓటేసి సీరియల్ నెంబర్ పంపారు ఒక్క అవకాశం ఇవ్వండి మన విశాఖని ప్రపంచంలో బెస్ట్ పోర్ట్ సిటీగా బెస్ట్ సిటీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ అన్ని విధాలా ఆదుకుంటా ఈ వీడియో షేర్ చేయండి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్